Hi viewers, welcome to Market Maddy. ఈ ప్రజెంట్ మార్కెట్ కంటే ఈరోజు మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే క్వశ్చన్ ఏంటంటే, మార్కెట్ ఎలక్షన్స్ న్యూస్కి మార్కెట్ ఏమైనా రియాక్ట్ అవుతున్నదా, అంటే మోడీకి మార్కెట్ తగ్గుతుందా, మా అంటే మెజారిటీ వస్తుందా రాదా అనేది ఇటువంటి న్యూస్కి ఏమైనా మార్కెట్ రియాక్ట్ అవుతున్నదా, లేదంటే జనరల్గా మార్కెట్ అడ్జస్ట్ అవుతున్నదా, లేదంటే ఈవెంట్ ఉంది కాబట్టి నాలుగో తారీఖు రోజు మనకి ఈవెంట్ ఉంది కాబట్టి మెయిన్ ఎలక్షన్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్ రిజల్ట్స్ ముందు జరిగే అడ్జస్ట్మెంట్ లాంటిదా ఇది అనేది మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఈ వీడియోలో నార్మల్గా ఏమవుతుందంటే కంటిన్యూస్గా మార్కెట్ పెరుగుతూ వస్తున్నది కాబట్టి పెరుగుతున్న మార్కెట్లో మీకు already buying side buy side ఉంటారు, సెల్ సైడ్ ఉంటారని మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ సడన్లీ పడుతున్నది అనుకోండి, బై సైడ్ ఉన్న వాళ్ళు వాళ్ళు they are trying to get rid of their positions in the form of profit booking అనుకోండి, what ever it is అనుకోండి, ఇక ఈవెంట్ వరకు వెయిట్ చేసేదానికి ఎవరు ఇష్టపడరు. సో ఈరోజు మార్కెట్లో జరిగింది ఏంటంటే మార్కెట్ డౌన్ ఓపెన్ అయింది, బాగా డౌన్ ఓపెన్ అయింది. కానీ ఆ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఇంకా ఫర్దర్ ఒకవేళ ఒక four hundred five hundred points down open అయిన తర్వాత దాని తర్వాత ఇంకొక three hundred points four hundred points అలా పడలేదు. డౌన్ ఓపెన్ అయిన తర్వాత NIFTY కూడా hardly six forty fifty points down వెళ్ళింది. తర్వాత నుంచి బౌన్స్ బ్యాక్ ఏదైనా ట్రై చేస్తున్నది. అలానే BANKNIFTY కూడా డౌన్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఓన్లీ BANKNIFTY ఒక అంటే two hundred and eighty five points open నుంచి ఓపెన్ నుంచి ఎంత డౌన్ అయింది అనేది మనం చూసుకుంటే టూ ఎయిటీ ఫైవ్ పాయింట్స్. అదే FINNIFTY ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ డౌన్లో డౌన్లో క్లోజ్ అయింది యాక్చువల్లీ ఈరోజు. ఇప్పుడు మెయిన్ మనకేంటంటే ఇది ఎందుకు జరుగుతున్నది, ఈరోజు పడింది కదా, మనం ఆల్రెడీ BANKNIFTY స్టాక్స్ అన్నీ సపోర్టింగ్ లెవెల్లో ఉన్నాయి కదా. నిన్న BANKNIFTY టీసీఆర్ పైన ఉందని చెప్పి నేను చెప్పాను. Forty nine thousand one zero eight is దాని టీసీఆర్. అది టీసీఆర్ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, టీసీఆర్ పైన ఉంటే పైకి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందని చెప్పాను. అది టీసీఆర్ ఓపెనింగే టీసీఆర్ కింద ఓపెన్ అయింది. BANKNIFTY ఓపెన్ అయింది, మీరు కానీ చెక్ చేసుకుంటే forty eight thousand seven eighty six దగ్గర ఓపెన్ అయింది, forty eight thousand seven seven eighty six దగ్గర ఓపెన్ అయింది. ఇప్పుడు మనం మన ఈ ఇక్కడ చూస్తున్న మీరు చార్ట్ ఏం చూస్తున్నారంటే మీరు BANKNIFTY చార్ట్ చూస్తున్నారు, BANKNIFTY ట్రెండ్ చార్ట్ చూస్తున్నారు. ఇక్కడ మన టీసీఆర్ లెవెల్స్ ఉన్నాయి. నిన్న మనం మాట్లాడుకున్న లెవెల్ వచ్చిన forty eight forty nine thousand one zero six T C R ఉంది. అది ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది అని మీరు చెక్ చేసుకుంటే ఈరోజు జస్ట్ మీరు చెక్ చేసుకోండి, ఈరోజు ఓపెన్ అయింది forty eight thousand seven eighty six దగ్గర ఓపెన్ అయింది. అంటే అదే లో వన్ కన్నా కింద ఓపెన్ అయింది, forty eight thousand seven eighty six దగ్గర క్లోజ్ ఓపెన్ అయింది. అండ్లో టచ్ అయింది forty eight thousand four zero seven దగ్గర టచ్ అయింది. అంటే forty eight thousand five eighty six దాని సెకండ్ లెవెల్ ఉంది, అక్కడి వరకు వెళ్ళింది ఆల్మోస్ట్. అక్కడి నుంచి క్లోజ్ అయింది almost forty eight thousand five zero one దగ్గర క్లోజ్ అయింది.
ఇక్కడ క్లోజ్ అయింది. సో మనం రేపు ఎలా ఉంటుంది, రేపు ఏమైనా బౌన్స్ అవుతుందా అనే దానికి చెక్ చేసుకోవాలి అంటే forty eight thousand five sixty six ఇది కీ లెవెల్. మనకి రేపు అనాలిసిస్కి మనకి కీ లెవెల్ వచ్చేది four eight five six six ఈ లెవెల్. దీనిపైన కానీ ఓపెన్ కానీ అయితే forty eight thousand eight thirty six, తర్వాత forty nine thousand one zero సిక్స్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ అది కానీ దాటితే టీసీఆర్ వచ్చి డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది మీకు. టీసీఆర్ పైన ఉంటే అప్, టీసీఆర్ కింద ఉంటే డౌన్ వెళ్తుంది. ఈ ఈ టైప్లో ఉంటుంది. ఇది మనదే మన ఎలక్షన్స్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మన మార్కెట్స్ ఏదో జరిగిపోతున్నది ఇండియన్ మార్కెట్స్లో అనే కంగారుతో ఉన్నారు అని చెప్పి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. కానీ మన మార్కెట్స్ పట్టం లేదు కదా. ఇప్పుడు నిన్న డవ్ బాగా పడింది, ఇప్పుడు కూడా Dow is down by minus three hundred points ఉంది. ఏషియన్ మార్కెట్స్ డౌన్ ఉన్నాయి, యూఎస్ఏ యూకే అవి కూడా వన్ పర్సెంట్ డౌన్ ఉన్నాయి. సో ఓవరాల్ వరల్డ్ ఒక ఫేజ్లో ఒక టూ త్రీ డేస్ సడన్లీ బాగా పడుతుంది, తర్వాత బౌన్స్ బ్యాక్ ఏదైనా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా మనమే కొంచెం బెటర్గా ఉన్నామని చెప్పాలి, ఎందుకంటే మనది బాగా పెరిగింది ఎలక్షన్ న్యూస్ తోటి. ఇప్పుడు జరుగుతున్న ఈ అడ్జస్ట్మెంట్స్కి మెయిన్ ఎక్కడి వరకు ఉంటే ఇంకా ఓన్లీ మనకి టూ డేస్ లెఫ్ట్ అవుతుంది. ఎందుకంటే మండే మనకి ఈ ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి, మనకి ఒకటో తారీఖు ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి మండే దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ట్యూస్డే వచ్చేది మళ్ళీ ఒరిజినల్ రిజల్ట్స్, మన మెయిన్ రిజల్ట్స్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి మనకి Monday Tuesday it will be most unpredictable. ఎందుకంటే బేస్డ్ ఆన్ ఇది ఇది ఎలక్షన్ న్యూస్ని బేస్ చేసుకొని రియాక్ట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం రేపు ఎల్లుండికి మాత్రమే మనం ఈ వీడియోలో మనం అసెస్ చేసుకోగలం. ఇప్పుడున్న కండిషన్లో forty eight thousand five sixty six level ఏదైతే ఉందో అది బ్యాంక్ NIFTY కి బౌన్స్ అయ్యే లెవెల్, BANKNIFTY కి బౌన్స్ అయ్యే లెవెల్. అక్కడి నుంచి కానీ బౌన్స్ బ్యాక్ అయితే forty nine thousand one zero సిక్స్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది చెక్ చేసుకోండి మీరు రేపు మార్నింగ్ ఎవరైతే BANKNIFTY ట్రేడ్ చేస్తుంటారో that is the level you are suppose to watch. So ఇప్పుడు NIFTY కూడా మనం చెక్ చేసుకుందాం, NIFTY ఏ కండిషన్లోకి వచ్చిందని చెప్పి. NIFTY కి మనకి మొన్ననే మనకి టీసీఆర్ ఆల్రెడీ బ్రేక్ అయింది. NIFTY టీసీఆర్ వచ్చేది twenty two thousand twenty three thousand thirty nine దాని టీసీఆర్. అది ఈరోజు ఓపెన్ అయింది. ఎక్కడ ఓపెన్ అయిందంటే మీకు twenty two thousand seven sixty two దగ్గర ఓపెన్ అయింది. అంటే ఆల్మోస్ట్లో టూ దగ్గర ఓపెన్ అయింది. లో టూ దగ్గర ఓపెన్ అయింది, అక్కడ నుంచి ట్వంటీ టూ థౌసండ్ సిక్స్ టెన్కి వెళ్ళాలి. ఈరోజు లో వచ్చేది twenty two thousand twenty two thousand six eighty five ఈరోజు లో. మ్యాక్సిమం ఒకవేళ కానీ రేపు కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే twenty two thousand six ten దగ్గర ఓపెన్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. లేదా ఓపెనింగ్గా కానీ twenty two thousand seven eighty six కానీ పైన కానీ ఓపెన్ అయితే అక్కడి నుంచి పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది twenty two thousand thirty nine వరకు. అండ్ రిమెంబర్ ఒకటి చెప్తాను మీకు ఇక్కడ, మార్కెట్ కొన్నిసార్లు భయంకరంగా అనిపిస్తుంది, ఆ టైంలోనే బౌన్స్ బ్యాక్ కూడా చాలా సివియర్గా ఉంటుంది. మీకు అటువంటి టైప్ ఆఫ్ గైడెన్స్ దొరికేది only trend level charts base చేసుకునే దొరుకుతుంది. అండ్ టీసీఆర్ లెవెల్స్ బేస్ చేసుకుని మీకు ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ దొరుకుతుంది. టీసీఆర్ లెవెల్స్లో అది బౌన్స్ లెవెల్ దగ్గరకు వచ్చింది అంటే అది కంపల్సరీగా మినిమం బౌన్స్ అయితే తీసుకుంటుంది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన NIFTY level twenty two thousand seven eighty six is the level. ఇక్కడ టీసీఆర్ లెవెల్స్ ఇచ్చిన రైట్ సైడ్ చూడండి చార్ట్లో మీరు. అది మీరు కానీ క్రాస్ అయితే దానిపైన కానీ ఓపెన్ కానీ అయిందంటే అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదా ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయినా సరే, సే సెవెన్ ట్వంటీ సెవెన్ థర్టీ దగ్గర ఓపెన్ అయినా సరే, ఓపెన్ పైన కానీ ఉంటే మాత్రం twenty two thousand seven eighty సిక్స్కి వెళ్తుంది. అది కూడా కానీ క్రాస్ అయిందని చెప్పంటే మీకు twenty two thousand nine one two తర్వాత twenty two thousand thirty nine twenty three thousand thirty nine అట్లా ఇది దాని పైనకి వెళ్ళే రూట్. అది వచ్చేది మీకు ఇంటర్డే చార్ట్లో మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. సో మీకు ఎక్కడ ఓపెన్ అవుతుంది రేపు అనేది మీరు దీన్ని బేస్ చేసుకొని చెక్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ సెన్సెక్స్ చూసుకుందాం. సెన్సెక్స్ చార్ట్ సెన్సెక్స్లో మీరు కానీ చూస్తే అది సెన్సెక్స్ టీసీఆర్ వచ్చేది seventy five thousand six fifty five దాని టీసీఆర్. అది ఈరోజు ఓపెన్ అయింది seventy four thousand eight twenty six దగ్గర ఓపెన్ అయింది. చూడండి seventy four thousand eight twenty three మన లెవెల్ మన లెవెల్ ఇది seventy seventy four thousand eight twenty six దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ నుంచి అది మ్యాక్సిమం వెళ్ళింది seventy four thousand four eighty six లో, అంటే seventy four thousand four eighty six లో. అక్కడి నుంచి రేపు మార్నింగ్ మీరు వాచ్ చేయాల్సిన level seventy four thousand eight twenty six, అది seventy four thousand five hundred దగ్గర క్లోజ్ అయింది. Seventy four thousand eight twenty three is the level. దానిపైన కానీ ఉంటే అది పైకి వెళ్తుంది, దాని కింద కానీ ఉంటే నెక్స్ట్ ఇంటర్డే లెవెల్స్ని బేస్ చేసుకొని కిందకి ఎక్కడి వరకు వెళ్తుందో చూసుకోండి. అంటే seventy four thousand two forty seven is the level, అక్కడికి వెళ్తుందో లేదో చెక్ చేసుకోండి. అంటే seventy four thousand five hundred కదా, ఇంకొక అనదర్ టూ ఫిఫ్టీ పాయింట్స్ వరకు కిందకి వెళ్తుందో లేదో చెక్ చేసుకోండి. కానీ normally second and third level దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ చాలా స్విఫ్ట్గా ఉంటుంది, అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని రేపు మార్నింగ్ కానీ ఒకవేళ ఎనీ ఛాన్స్ ఇది కానీ ఓపెన్ కానీ ఫ్లాట్కి కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే వెంటనే దాని మీదకి సెల్కి వెళ్లకుండా కొంచెం వెయిట్ చేసి ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. లేదంటే మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో నేను ఆల్రెడీ దాన్ని కొంచెం మాడిఫై చేసి నిన్న చెప్పాను మీకు ఆల్రెడీ వీడియోలో, ఈరోజు ఆల్రెడీ ఇచ్చాను కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ. మీకు Nifty, bank Nifty, sorry Nifty, Sensex, mid cap Nifty ఒక ఒక గ్రూప్లో పెట్టాను. తర్వాత bank Nifty and FINNIFTY and Bankex ఇవి సపరేట్ గ్రూప్లో పెట్టాను. సో ఈరోజు మీరు కానీ ట్రేడింగ్ నిజంగా చూసుంటే, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కానీ చూస్తుంటే మీరు తప్పకుండా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎందుకంటే ఇవి ఈ ఈ ఈ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మీకు టోటల్గా బైస్లోనే ఉంటుంది. ఇది మనం ఈ లైవ్ నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు మన BANKNIFTY స్టాక్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. BANKNIFTY stocks ఇప్పుడు మనం BANKNIFTY ఆరు బ్యాంక్ స్టాక్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఐసిఐసిఐ బ్యాంక్ ఆల్రెడీ అది అప్ ట్రెండ్లో ఉంది, కానీ అది లెవెన్ థర్టీ టూ దాని టీసీఆర్, దానికన్నా కింద ఈరోజు బాగా ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండే పుల్ డౌన్ చేసాయి. అన్ని banks almost. I C I C I bank eleven zero two దగ్గర క్లోజ్ అయింది, and Axis bank eleven fifty nine దగ్గర క్లోజ్ అయింది, and S B I eight twenty two దగ్గర క్లోజ్ అయింది మనకి. సో ఇది రేపు మార్నింగ్ అది ఎయిట్ వీటి బౌన్స్ వీటి టీసీఆర్ లెవెల్స్ ఇక్కడ లాస్ట్లో కాలంలో ఇచ్చున్నాను చూడండి. ఆ టీసీఆర్ లెవెల్స్ లాస్ట్ కాలం కానీ దాటితేనే దానికి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడున్న కండిషన్లో ఇవి కూడా బౌన్స్ లెవెల్ దగ్గర ఆగున్నాయి, అంటే సెకండ్ లెవెల్ దగ్గర అలా టీసీఆర్ దగ్గర టీసీఆర్ లెవెల్స్ ఉంటాయి కదా, ఆ సెకండ్ లెవెల్ దగ్గర ఆగున్నాయి ఇవన్నీ. తర్వాత ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇది వన్ ఫోర్ నైన్ సెవెన్ కన్నా పైన ఉన్నంత వరకు ఇది మార్కెట్ని లిఫ్ట్ చేసేదానికి, అంటే బ్యాంక్ NIFTY ని లిఫ్ట్ చేసేదానికి ట్రై చేస్తూ ఉంటుంది. రేపు మార్నింగ్ ఇది వన్ ఫోర్ నైన్ సెవెన్ ఏమైనా బ్రేక్ అవుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకోండి. వన్ ఫోర్ నైన్ సెవెన్ కానీ పైన కానివ్వండి fifteen sorry one five two three కానీ క్రాస్ కానీ అయితే మళ్ళీ BANKNIFTY పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కోటక్ బ్యాంక్ కూడా వన్ సెవెన్ జీరో త్రీ దాన్ని, అది వన్ సిక్స్ ఎయిట్ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. అది అది కూడా మనం చెక్ చేసుకోవాలి వన్ సెవెన్ జీరో త్రీ దగ్గర. ఇదే మీకు ఆల్రెడీ ఇండస్ఇండ్ బ్యాంక్ నిన్న చెప్పాను కదా, అది వన్ ఫోర్ ఫోర్ ఎయిట్ దాని దాని టీసీఆర్ నిన్న క్లోజ్ అయింది, అది one five five one four five zero దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు చూడండి అది మళ్ళీ ఎండ్ ఆఫ్ the డేకి అది గ్రీన్లోకి వచ్చి కూర్చుంది, అంటే ప్లస్లోకి వచ్చి కూర్చుంది. సో రేపు మార్నింగ్ మోస్ట్లీ ఇవి ఈ బ్యాంక్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బౌన్స్ లెవెల్ దగ్గర ఉన్నాయి కాబట్టి రేపు ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటుందేమో అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు బ్యా డౌ ఫ్యూచర్స్ డౌన్ ఉన్నాయని, గిఫ్ట్ NIFTY డౌన్ ఉంటుందని ఏం కంగారు పడకండి. ఓన్లీ మన ట్రెండ్ లెవెల్స్, మన Reliance, Infy, T C S, H D F C bank, I C I C I bank ఇవి మాత్రమే మన NIFTYని బ్యాంక్ NIFTYని లిఫ్ట్ చేస్తాయి కాబట్టి ఓన్లీ వీటి గురించి వరీ అవ్వండి. In addition to that only మన చార్ట్స్ ఏవైతే ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఉన్నాయో ఆ చార్ట్స్ మీ దగ్గర ఉన్నంత వరకు అసలు మీకు ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండదు. అండ్ మీరు డైరెక్ట్గా ఆఫ్టర్ ఓపెనింగ్ ఆ చార్ట్స్ ఫామ్ అవుతాయి. ఆ చార్ట్స్ ఫామ్ అవుతాయి పక్కనే మీకు టీసీఆర్ సపోర్ట్ లెవెల్స్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా వాటిని చూసి ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది మన BANKNIFTY సంబంధించింది. సో రేపు మీరు వాచ్ చేస్తున్న BANKNIFTY లెవెల్ ఆల్రెడీ చెప్పున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మెయిన్ ఇది ఒక్కటి వాచ్ చేయండి, వన్ ఫోర్ నైన్ సెవెన్ కన్నా పైన కానీ ఉంటే అది BANKNIFTY అంత ఈజీగా పడదు, అది ఎట ఎట్టి పరిస్థితుల్లో పెరిగేదానికే ట్రై చేస్తుంటుంది. సో అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి రేపు ఓపెనింగ్ అయిన తర్వాత. ఇది BANKNIFTY సంబంధించింది. ఇప్పుడు మనం NIFTY మన చా లైవ్ సిగ్నల్స్ చార్ట్స్ చూసుకుందాం ఒకసారి. లైవ్ సిగ్నల్ చార్ట్స్లో ఈరోజు కానీ మీరు చూస్తే మార్నింగ్ నుంచి అది NIFTY hundred and twenty rupees దగ్గర నేను చూసినప్పుడు అది హండ్రెడ్ అండ్ ట్వంటీ టూనో ఎంత ఉన్నింది, hundred twenty two or one twenty five ఎంత ఉన్నింది. అది చూడండి కంటిన్యూస్గా అది టాప్ సైడ్లోనే ఉన్నింది. NIFTY, Sensex, mid cap NIFTY ఈ మూడు గ్రూప్ చేసి పెట్టాను నేను. ఈ గ్రూప్ వల్ల మీకు ఏమవుతుందంటే మీకు పుట్స్ బై ఉంటే మూడు ఒకటే, అంటే వీటి మూడు హెవీ వెయిట్స్ వచ్చేదిను Reliance, Infy, T C S, H D F C bank, I C I C I bank అంటే ఒక సెట్ లాగా ఉంటాయి. సో మామూలుగా మనం ఇంతకుముందు వచ్చిన దాంట్లో ఏంటంటే మీకు already Sensex, Nifty, bank Nifty, FinNifty అన్నీ ఒకటే దాంట్లో ఇస్తుండేటప్పటికి మీరు కొన్ని కాల్స్ పైన ఉండేవి, కొన్ని పుట్స్ పైన ఉండేవి. ఆ కన్ఫ్యూజన్ వల్ల మీరు ఏది ట్రేడ్ చేయాలా, ఏది కింద ఉంటుందా పైన ఉంటుందా అనేది మీకు ఉండకూడదనే ఉద్దేశంతో డైరెక్ట్గా ఈ విధంగా నేను గ్రూప్ చేశాను. ఈ గ్రూప్లో ఏంటంటే మీకు చూడండి, సెన్సెక్స్ కాల్ పైన పుట్ పైన ఉంది, NIFTY పుట్ పైన ఉంది. తర్వాత మిడ్ క్యాప్ NIFTY అది కాల్ అండ్ పుట్ అది పెద్ద కదలలేదు కాబట్టి ఈరోజు కాల్ అండ్ పుట్ అది అంటే ఒకటే దీని దగ్గరే ఉన్నాయి, రెండు సెల్లోనే ఉన్నాయి మనకి. చాలాసేపు బై ఉన్నది అది NIFTY ఇది టూ హండ్రెడ్ దగ్గర కాల్ వచ్చి చాలాసేపు చాలాసేపు బై ఉన్నది. కానీ అది కింద ఉన్నవన్నీ కాల్స్ అన్నీ ఆల్మోస్ట్ కింద చూడండి సెల్ ఉన్నాయి, మీరు వాచ్ చేస్తే పైనవన్నీ పుట్స్ బై ఉన్నాయి. ఇది ఎందుకు మీకు ఇంత పర్ఫెక్ట్గా వస్తున్నదంటే ఈ ఈ లైవ్ సిగ్నల్స్ ఇప్పుడు ఎందుకు చాలా పర్ఫెక్ట్గా మీకు టాలీ అవుతాయంటే రీజన్ మెయిన్ ఏంటంటే మీకు Nifty, Sensex, mid cap Nifty ఒక గ్రూప్ కిందకి చేశాను నేను. అలానే మీరు మన BANKNIFTY చూడండి, మీరు BANKNIFTY చూస్తే మీకు ఏమవుతుందంటే BANKNIFTY కూడా నేను వేరే గ్రూప్ చేసి ఇచ్చాను. దీంట్లో చూడండి మీకు మీకు దీంట్లో కూడా మీకు BANKNIFTY పిఈ బైలో ఉంది, BANKNIFTY సిఈ లాస్ట్లో వచ్చింది చూడండి, left side bank Nifty buy వచ్చింది, లాస్ట్లో బ్యాంక్ ఎక్స్ బై వచ్చింది, కాల్ బై సిఈ బై వచ్చింది, బ్యాంక్ FINNIFTY సిఈ బై వచ్చింది. తర్వాత మీకు మీకు కింద చూస్తే మీకు పుట్స్ అన్నీ సెల్లోకి వచ్చేసాయి, లాస్ట్లో ఇవి బైకి వచ్చాయి. అంటే లాస్ట్లో మీకు BANKNIFTY కొంచెం పెరిగింది, మీరు మన చార్ట్ కానీ చూసుకుంటే మీకు పెరిగింది. మార్నింగ్ నుంచి కానీ మీరు కానీ చూస్తే ఆ పుట్స్ అన్నీ కంటిన్యూస్గా బైలోనే ఉన్నాయి. BANKNIFTY పుట్స్ అన్నీ ఆల్మోస్ట్ మూడు వందల మూడు వందల ఇక్కడ కింద చూడండి మీకు ఆ పుట్స్ కండిషన్ తెలుస్తుంది మీకు. ఏది బ్యాంక్ NIFTYది వన్ టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నది కాస్త దాని హై వచ్చి ఫోర్ సెవెంటీకి వెళ్ళిపోయింది. ఈ రైట్ సైడ్ చూడండి, నేను ఓపెన్ హైలో చూ ఓహెచ్ఎల్ చూస్తున్నాను, ఓహెచ్ఎల్ అంటే ఓపెన్ హైలో. అలానే మీకు FINNIFTY కానీ చూసుకుంటే త్రీ థర్టీ ఉన్నది అది వన్ సెవెంటీ రూపీస్ ఫోర్ సెవెంటీకి వెళ్ళిపోయింది దాని హై. అంటే ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఉన్నాయని చెప్పంటే ఈ FINNIFTY, బ్యాంక్ ఎక్స్ ఇవి ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వాటి ఎక్స్పైరీ వచ్చేదను కరెక్ట్గా ఎలక్షన్ రిజల్ట్స్ డే ఉంది, ఎలక్షన్ రిజల్ట్ ముందు డే ఉంది, థర్డ్ అండ్ ఫోర్త్ ఉంది కాబట్టి ఆప్షన్ ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ బియాండ్ చాలా ఎక్కువ ఉన్నాయి. అవి మీరు చూసి ట్రేడ్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే అది హై రిస్క్ ఉంటాయి. ఆ ఈవెంట్ అయిపోగానే సడన్లీ తగ్గిపోతాయి వాటి ప్రీమియమ్స్. అందుకని you have to be very very cautious on such type of trades. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానంటే మీకు ఈ గ్రూప్ ఏదైతే నేను ఫామ్ చేసే ఇట్లా గ్రూప్ బై ఏదైతే సెగ్రిగేట్ చేశానో Nifty bank, bank X and FinNifty ఈ మూడు మీకు ఆల్వేస్ మీకు లిస్ట్లో మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి nine fifteen twenty seconds thirty సెకండ్స్కి మాది ఈ లైవ్ సిగ్నల్ స్టార్ట్ అవుతాయి. మీరు ఒక నైన్ సిక్స్టీన్ వరకు చూడండి, నైన్ సెవెంటీన్ వరకు చూడండి. మీకు కానీ లిస్ట్లో ఫస్ట్లో కానీ పుట్ బై ఉంటే పుట్ బై చేసుకోండి, కాల్ బై ఉంటే కాల్ బై చేసుకోండి.
మీకు డైరెక్ట్గా ఈ సిగ్నల్స్ అయితే ఇప్పుడున్న సెటప్లో సిగ్నల్స్ అయితే చాలా యాక్యురేట్గా ఉంటాయి. మీకు మేము ఇంతకుముందు వేరే లింక్స్ ఇస్తున్నాం కదా, రెండు లింక్స్ ఇస్తూ ఉన్నాము, అంటే అన్ని ఆప్షన్స్ కలిపి ఒక దాంట్లో, ప్లస్ NIFTY BANKNIFTY సెపరేట్గా ఇస్తున్నాము. అవి కూడా మీకు కావాలంటే అవి కూడా ఆల్రెడీ సేమ్ లింక్లో ఉంటాయి, మీరు ఓన్లీ లాస్ట్ లింక్ మార్చుకోండి, అవి మీకు పనికొస్తాయి. లేదా స్లోగా దాన్ని విత్డ్రా చే అంటే విత్డ్రా అయిపోతును, దీనికే మీరు ఫిక్స్ అయితే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఇది మన ప్రోడక్ట్కి సంబంధించింది, మన దీనికి సంబంధించింది, మార్కెట్ ఎలా ఉంటుందని సంబంధించింది. దీంట్లో already T C R levels of Nifty bank Nifty charts ఇచ్చున్నాను కాబట్టి చార్ట్ ఫామ్లో ఆ చార్ట్స్ చూసుకొని స్టడీ చేసుకోండి. సో రేపు టూ డేస్ ఎలా ఉంటుంది అనేది ఇప్పటివరకు ఈరోజు ఈరోజు నిన్న మనకి ఈ బయర్స్ మనకి ఎగ్జిట్ అయ్యారని చెప్పి అనుకున్నా, రేపు ఎల్లుండి ఏమైనా షార్ట్ కవరింగ్ జరుగుతుందా లేదా అనేది ఒకసారి చూసుకొని డెసిషన్స్ తీసుకోండి. Subscribe to Market Maddy if you are happy with us. Morning మీరు ట్రేడ్ చేసే ముందు ఈ నేను ఏదైతే ఈ NIFTY BANKNIFTY ఈ సెపరేట్గా ఇస్తున్నా కదా, వీటి సిగ్నల్స్ చూసుకోండి, ఆప్షన్ సిగ్నల్స్ చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. మీరు మా పాత సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూవల్ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూవల్ చేసుకోండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి ఈ మన సిగ్నల్స్. Thank you.